Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? అండ్ మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేసారు మీరు, చాలామంది లైక్ చేయడం లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరు లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? ఓకే అండి, మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూసేద్దాం. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి, ఓకేనా? అండ్ అలాగే ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మరి చూద్దాం. ఫస్ట్ మనము మీ గైడెన్స్ అనేది చూస్తాను. మన టూ డేస్ బాగానే లైక్ చేశారు అండ్ క్లైమ్ చేసుకున్నారు, మళ్ళీ లైక్ చేయడం లేదనమాట. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ కొత్త కొత్త పీపుల్స్కి అనేది చేరుతుందనమాట, ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. సో ఈరోజు మీ ఎనర్జీస్ ఫస్ట్ ఎలా ఉన్నాయని చూసేస్తాను. Gratitude universe, gratitude, gratitude. The chariot, beautiful, wow, beautiful, wow, justice, wow, మాటలు లేవండి. లాస్ట్ ఈ కార్డ్ ఎందుకు వచ్చింది? Eight of swords. Okay, ఇక్కడ జడ్జ్మెంట్ అండి. మీరేదో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారండి. మీ లైఫ్లో మీకు ఏదైతే దూరంగా ఉంటుందో ఆ పర్సన్ విషయంలో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకే? చూడండి, మీరు మీ పర్సన్ గురించి నిర్ణయం తీసుకోబోతున్నారు, మీరు చాలా హ్యాపీగా ఉండాలి అనే విధంగా, ఓకేనా? అండ్ అలాగే మీ లైఫ్లో కూడా ఒక పర్సన్ చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్ అనమాట తను, ఓకే? కెరియర్ పర్పస్గా మంచి హయ్యర్ పొజిషన్ ఉండొచ్చు పర్సన్కి, లేదా తన లైఫ్లో తను ఆల్రెడీ సెటిల్ పర్సన్ అనమాట, ఓకే? అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లో రాబోతున్నారండి. ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అన్నట్టుగా మీ లైఫ్లోకి వస్తున్నారనమాట, ఓకే? మీరు స్టక్ అయిపోయారు. ఇక్కడ మీరు మీ లైఫ్ని ఒక కొత్త వేలో తీసుకెళ్ళాలి అని మీరు చాలామంది ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, ఓకేనా? ఇంకెన్ని రోజులు సఫర్ అవుతాము, ఎన్ని రోజులు బాధపడతాము, నేను బాధపడినా చాలు, లేక నాకు ఈ విషయంలో నాకు బాధ అనిపిస్తుందా లేదా నాకు హ్యాపీనెస్ని ఇస్తుందా, కానీ ఈ నిర్ణయం అనేది నేను తీసుకోవాలి డెఫినెట్లీ. టైం అనేది వచ్చేసింది, ఇంకా ఎన్ని రోజులు ఇలాగే ఉంటాము, ఇలాగే స్టక్ ఎనర్జీలో ఉంటాము అన్నట్టుగా మీరు మీ లైఫ్ నుంచి మీ లైఫ్ గురించి మీరు ఫార్వర్డ్ స్టెప్ ఏదో తీసుకోబోతున్నారండి. ఓకేనా? సో ఆ విషయంలో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భయం ఉంది, ఇది జరుగుతుందా లేదా, ఇది అవుతుందా లేదా, నా వైపు సక్సెస్ అనేది వస్తుందా లేదా. ఒక పర్సన్ విషయంలో కూడా కావచ్చు, ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా, మేము కలిసి ఉంటామా లేదా, ఈ పర్సన్ నేను కలుసుకుంటామా లేదా, ఈ పర్సన్కి నా మీద లవ్ ఉందా లేదా, మీ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఇక్కడ ఆన్సర్ అనేది మీకు దొరకబోతుంది అనమాట. ఓకే, చాలా లవ్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్ నుంచి ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అనమాట. ఓకే, అండ్ మీరు కూడా చాలామంది లాంగ్ డిస్టెన్స్ అనేది ట్రావెలింగ్ చేయబోతున్నారండి. త్రీ డేస్ లోపల కూడా కావచ్చు. ఈ త్రీ డేస్ లోపల మీ లైఫ్లో స్టెబిలిటీ ఉన్న పర్సన్, తన లైఫ్లో తను ఆల్రెడీ సెటిల్ పర్సన్ అనమాట తను. ఓకే, అలాంటి పర్సన్ ఎవరు రాబోతున్నారండి. ఈ పర్సనే మీ సోల్మేట్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? మేబీ మీరు చాలామంది మీ సోల్మేట్ని మీరు కలవలేరు అని కొంతమంది, లేదా కలుసుకున్న ఈ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి క్లారిటీ రావడం లేదు, ఈ పర్సన్ విషయంలో మీకు ఎలాంటి క్లారిటీ రావడం లేదు అంటే డెఫినెట్లీ మీకు క్లారిటీ కూడా రాబోతుంది. ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది అండ్ మీకు ఇక్కడ జస్టిస్ కూడా రాబోతుంది అనమాట. ఓకే, ఈ ఎనర్జీస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ప్రజెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో నాకు ఇక్కడ మేబీ ప్రతిరోజు చేస్తా బతుకుతున్నాను, నాకు అసలు హ్యాపీనెస్ లేదు, మనశ్శాంతి లేదు అని మీరు అనుకుంటున్నారంటే, నాకు ఇక్కడ హ్యాపీనెస్ లేదు, మనశ్శాంతి లేని జీవితాన్ని నేను గడుపుతున్నాను అని మీరు అనుకుంటే డెఫినెట్లీ అండి. అండ్ ఈ నిర్ణయం తీసుకునే ముందు కూడా మీకు చాలా భయం ఉందన్నమాట. అసలు ఇది అవుతుందో లేదో మీకు ఏమి అర్థం కావడం లేదంటే మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో అది తీసుకోండి, అది చాలా మంచిది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, దాని వలన మీరు చాలా మంది హ్యాపీగా ఉంటారు. ఇక్కడ జడ్జ్మెంట్ అంటే ఇది చాలా రిస్క్ డెసిషన్ అనమాట అది. ఓకే, సో ఇది తీసుకుంటే ఏమవుతుందో ఏమో అనే భయం మీకు ఉంది అంటే ఆ భయాన్ని మీరు వదిలేసేయండి. ఓకేనా? ఇది చేయాలి, ఇది డెఫినెట్లీ నా లైఫ్లో వస్తుంది, నేను సాధించగలను అనే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్తో మీరు ముందుకెళ్ళండి. డెఫినెట్లీ మీకు సక్సెస్ అనేది వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మేబీ పార్ట్నర్షిప్, జాబ్ లాంటిది, బిజినెస్ are ఏదైనా ఉండొచ్చు, వాటి వలన కూడా మీకు సక్సెస్ అనేది రాబోతుంది అనమాట. ఓకే, త్రీ డేస్ లోపల మీ లైఫ్లో మేబీ ఒక న్యూ పర్సన్ రావడం లాంటిది చూపిస్తుందండి. రీయూనియన్ కూడా మీకు ఉండబోతుంది అనమాట. ఈ పర్సన్ త్రీ డేస్ లోపల మీకు ఏ పర్సన్ అయితే పరిచయం అవుతారో ఆ పర్సన్ మీ సోల్మేట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఓకే, కానీ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ పర్సన్ నా సోల్మేటేనా, నాకు అలా అనిపించడం లేదు అన్నట్టుగా అలా మీకు అనిపిస్తుంది అనమాట. మీరు స్టక్ అయిపోతున్నారు. ఓకే, మీ పర్సన్ వైపు నుంచి గైడెన్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకేనా?
The Sun, Queen of Pentacles, Three of Swords, Three of Wands, the Hermit, Six of Pentacles, Wheel of Fortune, Clarifier, okay, Seven of Cups, Eight of Cups, Page of Swords and uh, Two of Cups. And ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చింది, క్లారిఫికేషన్. ఓకే, మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, త్రీ ఆఫ్ వ్యాండ్స్కి మనం క్లారిఫికేషన్ చేద్దాం. ఓకే, బ్యూటిఫుల్ అండి. త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది మళ్ళీ. ఇక్కడ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుందండి. మీ పర్సన్ ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని చాలా స్టాక్ చేస్తున్నారు. మీ లైఫ్లో మీరు ఎలా ఉంటున్నారు, మీ లైఫ్లో ఎవరైనా వచ్చేసారా, మీరు వారితో హ్యాపీగా ఉన్నారా? చూడండి, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉన్నారు అంటే చూడండి, ఈ పర్సన్ తను మిమ్మల్ని దూరం చేసుకోవడానికి మెయిన్ కారణం అంటే తన ఫ్యామిలీ. ఓకేనా, తను ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. వారికి తను తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, మేబీ ఇక్కడ కార్మిక్ రిలేషన్ ఏదైనా ఉండొచ్చు. మేబీ వారికి ఈ పర్సన్ ఎప్పుడూ వారికి సేవ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, అండ్ అంటే వారిని పోషిస్తూ ఉండడం కానీ, వారికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అదంతా ఈ పర్సన్ సాల్వ్ చేస్తూ ఉండడం కానీ, ఎప్పుడు వారికి ఈ పర్సన్ అండగా ఉండడం కానీ, ఈ పర్సన్ గురించి తను ఆలోచించుకోరు. ఎప్పుడు ఈ పర్సన్ వారికి సేవ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ వారి గురించి పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నారు. తను మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారా లేదా వారి ఫ్యామిలీ మెంబర్స్ అంటే పర్సన్ తను ఫ్యామిలీనే సెలెక్ట్ చేసుకున్నారండి. మిమ్మల్ని పర్సన్ వారి గురించి, తన ఫ్యామిలీ గురించి పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. కానీ తనకి మీ మీద లవ్ ఉందా అంటే డెఫినెట్లీ పర్సన్కి మీ మీద లవ్ ఉంది. ఇక్కడ ఈ పర్సన్ మీ వైపు తను ఒక టీన్ ఫిల్మ్ కనెక్షన్ లాగా చూపిస్తుంది, కానీ మీరు ఈ పర్సన్ విషయంలో సోల్మేట్ లాగా మీరు ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఇక్కడ కొంతమందికి సోల్మేట్ ఉండొచ్చు, కొంతమందికి టీన్ ఫ్లేమ్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ని సోల్మేట్ అనుకొని మీరు చాలా ఎమోషనల్ ఈ పర్సన్కి లాక్ అయిపోయారు, కనెక్ట్ అయిపోయారనమాట. ఈ పర్సన్ కూడా చూడండి, తనకి ఇది సోల్మేట్ తెలీదు, టీన్ ఫ్లేమ్ తనకు తెలియదు, తనకు తెలియకుండానే ఈ పర్సన్ కూడా మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. చూడండి, ఇక్కడ మీ వైపు నుంచి పర్సన్ లవ్ అనేది మేబీ ఆశిస్తారనమాట. తన లైఫ్లో తనకి మీలాంటి పర్సన్ తన లైఫ్లో లేరండి. తను ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ కానివ్వండి, సింగిల్ పర్సన్ కానివ్వండి, లేదా తన లైఫ్లో ఆల్రెడీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉండనివ్వండి, ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్ మీలాంటి కేరింగ్ కానీ లవ్ కానీ తన లైఫ్లో తనకి లేదు. తను కొన్ని ప్రాబ్లమ్స్ సొసైటీ గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి, అలాంటి వాటి గురించి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. ఓకే, ఈ పర్సన్ ప్రజెంట్ అండి ఇక్కడ కార్మిక్ రిలేషన్, ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చింది. సో తను అక్కడ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి, తన మీద రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అక్కడ తను ఫేస్ చేయాల్సిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని లెసన్స్ ఉన్నాయి, ఇదంతా ఉంటుందన్నమాట తన లైఫ్లో. ఓకే, కానీ ఈ పర్సన్కి మీ వైపు నుంచి లవ్ అనేది కావాలి. సో ఇక్కడ ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఎవరైనా వచ్చేసారా, మీరు తనని మర్చిపోతున్నారా, మీ సైడ్ నుంచి తనకు లభించే బెనిఫిట్స్ అనేది ఇక మీదట రావా అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, తను చూడండి మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తన లైఫ్లోనే తను హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరు. Three of swords, the hermit card, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్. తను చాలా బాధపడుతున్నారు, చాలా హార్ట్ బ్రేక్ కూడా అవుతుంది. ఇక్కడ మనకి టూ త్రీ డేస్ నుంచి ఇక్కడ త్రీ ఆఫ్ స్వర్డ్స్ కార్డ్ అనేది ఎక్కువ వస్తుందండి. ఓకే, మీరు గమనిస్తున్నట్లయితే మేబీ పర్సన్కి తను ఏ పర్సన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ పర్సన్ విషయంలో ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది. ఓకే, మేబీ మీ పర్సన్ కొంచెం డబ్బు మనిషే ఉంటారండి. అంటే తను మిమ్మల్ని కాకుండా డబ్బుని ఎక్కువగా సెలెక్ట్ చేసుకోవడము, డబ్బు ఉంటే చాలు ఇంకా తను పర్సన్ క్యారెక్టర్ చూడరు, వారు ఎలాంటి వారు చూడరు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి తను చూడరు, డబ్బు ఉంటే చాలు ఓకే యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇక్కడ చూడండి తను బోల్తా పడ్డారు, అంటే తను రాంగ్ స్టెప్ వేశారు, కానీ ఇంకా తప్పించుకోలేరు అనమాట. అక్కడ తను బందీ అయిపోయారు. తను ఎలాంటి సిచ్యువేషన్లో కూడా అదర్ పర్సన్ తను సెలెక్ట్ చేసుకున్నారంటే వారు రొమాంటిక్ థర్డ్ పర్సనా లేదా ఫ్యామిలీ పర్సనా what ever అండి, కానీ తను ఇంకా అక్కడ బందీ అయిపోయారనమాట. తను తెలిసి తెలియక వేసిన తప్పటి అడుగు అనేది అక్కడ ఈ పర్సన్ని లాక్ చేసేసింది. సో తను బయటకు రాలేని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, తనకి ఇప్పుడు ఎటువైపు వెళ్ళాలో అర్థం కావడం లేదు. తను ఎప్పుడు ఇస్తా ఉన్నారు కానీ తనకి తిరిగి రావడం లేదు. ఎప్పుడు కష్టపడతా ఉండడం, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండడం, తన గురించి తను కేర్ తీసుకోకపోవడం అలాంటిది చూపిస్తుందన్నమాట. అండ్ మీ పర్సన్ లైఫ్లో మేబీ చాలా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. మీరు చాలామంది సింగిల్ పర్సన్తో కూడా డీల్ అవుతున్నారంటే మీ పర్సన్ లైఫ్లో మేబీ పర్సన్ మ్యారీడా అన్మ్యారీడా what ever అంటే తన లైఫ్లో అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నారనమాట. ఓకేనా? కానీ పర్సన్ ఆప్షన్ ఎలా చూస్తున్నారంటే మిమ్మల్ని కాకుండా మేబీ చాలామంది ఉన్నారనుకోండి, ఓ ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, వారిలో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి? మేబీ తనతో అందరు మాట్లాడుతూ ఉన్నారు కావచ్చు, మేబీ పర్సన్ వారితో రిలేషన్ కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది, వారు ఒక బంగారం లాగా ఉంటారు, వారు తన కెరియర్లో మంచి సక్సెస్ అందుకుంటున్నారు, వీరి దగ్గర మనకి చాలా బెనిఫిట్స్ అనేది వస్తుంది, లేదా లైఫ్లో ఏదైనా విషయంలో మనకి వీరు హెల్ప్ అవుతారేమో ఇలాగనమాట. ఓకే, తన ఆలోచన అనేది అది జరుగుతుందో లేదో ఫ్యూచర్లో వారి పర్సన్కి హెల్ప్ చేస్తారో లేదో తెలియదు, కానీ తను ఆ విధంగా ఊహించుకుంటారనమాట. ఓకే, వారు చాలా షార్ప్, వారు చాలా తెలివితేటలు గల పర్సన్, వారు కూడా మంచి జాబ్ చేసే పర్సన్ అలాగనమాట. ఓకే, కానీ చూడండి ఈ పర్సన్ అనుకుంటుంది వేరు, కానీ ఇక్కడ చూడండి ఒక కప్లో స్నేక్ ఉంది, ఒక కప్లో ఇక్కడ పుట్టగొడుగు. సో దాంట్లో పాము ఉంటుందో చీమ ఉంటుందో చెప్పలేం. అంటే ఈ పర్సన్ రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. తను అనుకున్నది అక్కడ జరగదు. వారు కూడా ఈ పర్సన్ని ఇక్కడ కేర్ చేయరు, పట్టించుకోరు. వారు చాలా డేంజర్ పర్సన్ కూడా. ఓకే, మేబీ పర్సన్ తెలిసి తెలియక వారిని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఈ పర్సన్ని నమ్మించి కాటు వేసే రకం అనమాట వారు. ఓకే, ఈ పర్సన్కి అది తెలియదు. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ సెలెక్ట్ చేసుకున్నారంటే చూడండి ఆల్రెడీ మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, వారిలో ఈ పర్సన్ వేరే వారిని సెలెక్ట్ చేసుకున్నారంటే ఇక్కడ ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందనమాట. చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, కర్మ అనేది అనుభవిస్తున్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది. తన ధైర్యం అంతా కోల్పోయారు ఈ పర్సన్. తను అక్కడ చాలా హ్యాపీగా ఉంటాననుకున్నారు, కానీ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే నేను ఇక్కడ హ్యాపీగా ఉండాలి అనుకున్నాను, చాలా ప్రేమ పంచాలి అనుకున్నాను, వీరితో లైఫ్ అనేది చాలా బిందాస్గా ఉంటుంది అనుకున్నాను, కానీ నాకు ఇక్కడ హ్యాపీనెస్సే లేదు, నాకు కేరింగే లేదు, అండ్ చాలా డేంజరస్ పర్సన్ వీళ్ళు, నమ్మించి మోసం చేసేవారు అందరూ అన్నట్టుగా ఈ పర్సన్ చాలా బాధతో అక్కడ నుంచి మూవ్ ఆన్ అవుతున్నారనమాట. ఓకే, ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, ఇక్కడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందనమాట. మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారనమాట. మీ లైఫ్లో ఎవరైనా వచ్చేసారా, లేదా తన గురించి మీరు వెయిట్ చేస్తున్నారా? మేబీ మీరు ఇంకా తన గురించి వెయిట్ చేస్తున్నారంటే పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలా? మీరు మళ్ళీ తనని నమ్ముతారా? ఒకవేళ నమ్మితే పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే ఇంటెన్షన్ కూడా తనకు ఉందన్నమాట. ప్రజెంట్ టైంలో పర్సన్కి తన ధైర్యం అంతా కోల్పోయారు, తను కర్మ అనేది అనుభవిస్తున్నారనమాట. ఓకే, తను పెట్టాల్సిన ఎఫర్ట్స్ అనేది పర్సన్ పెట్టలేదు, కేర్ చేయలేదు, ఏదంతా నేను బ్యాలెన్స్ చేసుకోలేను, ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో మీరేంటంటే ఈ పర్సన్కి ప్రతి విషయంలో క్వశ్చన్ చేస్తారు, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు చేస్తున్నావు, కుదుటగా ఎందుకు ఉండడం లేదు. మేబీ మీకు చాలా మందికి అనుమానం ఉండొచ్చండి ఈ పర్సన్ మీద, తన బిహేవియర్ అనేది కొంచెం తేడా ఉండడము, మీకు ఎందుకు ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు అని మీకు అనిపించడము, దాని వలన మీరు ఈ పర్సన్కి క్వశ్చన్ చేయడము, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ నేను అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోలేను కాబట్టి ఈ పర్సన్ మేబీ మీకు వారి గురించి మీకు హార్ట్ బ్రేక్ చేసి పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారనమాట. మీరు చాలా కేరింగ్ ఇచ్చి ఉన్నారు, చాలా లవ్ ఇచ్చి ఉన్నారు. మేబీ కొంతమంది మీరు మనీ విషయంలో కూడా ఈ పర్సన్కి హెల్ప్ కూడా చేసి ఉంటారు. ఈ పర్సన్కి ఈరోజు అవి అంతా గుర్తుకు వస్తున్నాయి అన్నమాట. ఓకే, తను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అది రాంగ్, తను వేసిన స్టెప్ అనేది చాలా రాంగ్, తను వేసిన అడుగు అనేది తప్పటి అడుగు అని ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది కదా, తను హీల్ అవుతున్నారనమాట. ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడడము, నైట్ టైంలో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండడము, నైట్ టైంలో ఈ పర్సన్ వేరే వారితో కాల్ చేసి మాట్లాడుతూ ఉండడం, మీ గురించి డిస్కషన్ లాంటిది చేస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్కి మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అని ఉందండి. ఇక్కడ ఫస్ట్ టైం మనకు the sun card వచ్చిందనమాట, మేజర్ అర్కానా. ఓకే, ఈ పర్సన్కి మీ దగ్గర చాలా ఫ్రీడమ్ ఉంటుంది అండ్ మీ దగ్గర ఈ పర్సన్కి మేబీ ఆ ఫ్రీడమ్ దొరుకుతుంది అండ్ మీరు అర్థం చేసుకున్నట్టుగా ఇంకెక్కడ తనకి అది దొరకదు అని పర్సన్ ఫీల్ అవుతున్నారన్నమాట. ఓకే, మీ దగ్గర మాత్రం తను మేబీ తన ఇష్టానుసారంగా మీరేమి చెప్పరు కదా, మీరేం అనలేరు ఈ పర్సన్ని. మీరు ఏదైనా గట్టిగా మాట్లాడితే ఈ పర్సన్ ఎప్పుడు వెళ్ళిపోతారో ఏమో, మిమ్మల్ని మళ్ళీ ఇగ్నోర్ చేస్తారో ఏమో అని భయం మీకు చాలా మందికి అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ గురించి వేరే వారి దగ్గర తను ఏదో డిస్కషన్ చేస్తూ ఉన్నారు అండ్ మీ పర్సన్ గురించి మీ గురించి రిలేషన్షిప్ వేరే వారికి తెలుసు అంటే మీ పర్సన్ని వారు మైండ్ వాష్ చేస్తున్నారండి. మీ లైఫ్లో ఉండకుండా, మీ మాట వినకుండా మైండ్ వాష్ చేస్తున్నారనమాట. మీ పర్సన్ కూడా వేరే వారి మాటలు కూడా ఎక్కువగా వింటున్నారు. ఓకే, ఈ రిలేషన్షిప్ నుంచి పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకున్నారనమాట. వేరే వారి మాటలు విని మీరు అవసరం లేదు, మీరు లేకున్నా తనకి ఫరక్ పడదు అని పర్సన్ అనుకున్నారనమాట. ఓకే, మీకు మాత్రం చాలా హార్డ్ బ్రేక్ని ఈ పర్సన్ మిగిలించారు. ఓకే, వారు ఏంటంటే వారు ఏంటంటే పర్సన్కి కొంచెం మనీ ఇచ్చేసి అండ్ ఏదో హెల్ప్ చేసినట్టుగా నటించడము అండ్ పూర్తిగా ఈ పర్సన్కి ఎమోషనల్లీ లాక్ చేయడము, నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే నేను నీకు సపోర్ట్గా ఉంటాను. అండ్ మేబీ మీరు చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, థర్డ్ పర్సన్ ఎందుకు, మనం ఇద్దరం ఉంటే సరిపోతుంది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా నాతో, ఇలాంటి క్వశ్చన్ మీరు వేస్తున్నారంటే పర్సన్కి నచ్చడం లేదు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పర్సన్ మనీ ఇచ్చి తనని లాక్ చేస్తున్నారనమాట కొంతమంది. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, సో మనం యూనివర్స్ మెసేజ్ చూద్దాము. ఇక్కడ రాసులు మాత్రం అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకేనా, మీ పర్సన్ తను థర్డ్ పర్సన్ చూసుకొని డెఫినెట్లీ మోసపోతున్నారండి, మోసపోయారు కూడా. సో తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ మేబీ థర్డ్ పర్సన్ చాలా ఆప్షన్స్ ఎవరు ఉన్నారంటే వారి పర్సన్ని ఎమోషనల్లీ లాక్ చేయడము, మైండ్ వాష్ చేయడము, కొంచెం మనీ ఇచ్చేసి వారి వైపు తిప్పుకోవడము, అలాంటిది ఏదో చేశారండి. ఈ పర్సన్ కూడా సుంట మొద్దులాగా వారు ఏదైతే చెప్తారో అదే తను వింటారనమాట. ఓకే, ఇప్పుడు అర్థమవుతుంది ఎవరు ఏంటిదని, కానీ ధైర్యం చేయలేరు. ఏ విధంగా మీ లైఫ్లో రాగలరు, ఏ విధంగా తన ఫేస్ అనేది మీకు చూపించుకోగలరు అదనమాట. ఓకే, సో ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీద ఏం మాట్లాడాలి అనుకుంటుంది? No need to worry. మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. మేనిఫెస్టింగ్ చేయండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి అండ్ ఇది జరుగుతుంది డెఫినెట్లీ అనే కాన్ఫిడెన్స్తో మీరు ఉండండి అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అనమాట. ఓకే, ట్రస్ట్, నమ్మకం ఉంచండి. మీ నమ్మకాన్ని మీరు కోల్పోకండి, మీ కాన్ఫిడెన్స్ని మీరు కోల్పోకండి. ఓకేనా? ఇంకా అయిపోయింది, ఈ పర్సన్ ఎప్పటికీ రారు అనే నమ్మకాన్ని మీరు కోల్పోకండి. ఓకేనా? చూడండి, ఈ పర్సన్ మీద నమ్మకం పెట్టుకోండి అంటే పొద్దున్నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండమని కాదు.
మీ కెరియర్లో మీరు బిజీ అవ్వండి.
మీ వర్క్ ఏంటో మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. జరగాల్సిన టైంలో డెఫినెట్లీ జరుగుతుంది. మీ వర్క్ ఏంటో మీరు చేసుకుంటా మీ ఫోకస్ అంతా మీ ఫ్యామిలీ మీద, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ముందుకు ముందుకి వెళ్ళిపోవాలన్నమాట. Okay, it's up to you. మీ జీవితం మీ చేతిలో ఉంది. మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే, మీరు కామెంట్లో తెలియజేస్తారు, నేను నైట్ అంతా నిద్రపోలేకపోతున్నాను, ఆ పర్సన్ని చాలా నమ్మాను, ఇంత మోసం చేస్తారని నేను అనుకోలేదు, నా జీవితాన్ని తీసుకెళ్ళి ఆ పర్సన్ చేతిలో పెట్టేశాను, కానీ పర్సన్ ఇంత మోసం చేశారు అని మీరు చాలామంది కామెంట్లో తెలియజేస్తారు కదా. ఇక్కడ it's up to you. మీ జీవితం మీ చేతిలోనే ఉంది. ఇంకా మీ జీవితం అనేది మీ చేతుల్లోంచి జారిపోలేదు. మీరు అనుకుంటే మళ్ళీ సరిదిద్దుకోగలరనమాట. ఆ పర్సన్తో ఎలా ఉండాలి, ఎలా మీ జీవితాన్ని మళ్ళీ మీ కంట్రోల్లోకి తీసుకురావాలి, ఈ పర్సన్ మిమ్మల్ని తను కేర్ చేయాలి, మీకు టైం ఇవ్వాలి, మీతో బాగుండాలంటే మీరు ఏం చేయాలో మీకు తెలుసు. మీ ఇంట్యూషన్ని నమ్మండి. ఓకేనా? మీ ఇంట్యూషన్ని మీరు నమ్మండి. ఎప్పుడు ఈ పర్సన్ గురించి మీరు ఆలోచించుకోకూడదు. మీరు తనకంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా హ్యాపీగా ఉన్నారు అనేది మీరు మీ పర్సన్ దగ్గర చూపించండి. అప్పుడు ఈ పర్సన్ తను చాలా బాధపడతారు, తనకి చాలా హార్ట్ బ్రేక్ కూడా అవుతుంది, తనకి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు తను మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉంటారనమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్ని మీరు హ్యాపీగా లీడ్ చేస్తున్నారు అండ్ మేబీ పాస్ట్కు ఉన్నది ఇప్పుడు ఉన్నది ఈ పర్సనేనా అనే డౌట్ ఈ పర్సన్కి రావాలన్నమాట. అంత కాన్ఫిడెన్స్ లెవెలు మీలో పెంచుకోవాలండి మీరు, అంత స్ట్రాంగ్గా మీరు తయారవ్వాలన్నమాట. ఓకే, Let go. మీ లైఫ్లో మేబీ మేబీ మీ మనసులో ఏదైనా ఫియర్స్ అండ్ నెగిటివ్ థింకింగ్స్ ఏదైనా ఉన్నాయంటే let go చేయండి, ఓకేనా? అండ్ మేబీ మీరు చాలామంది మీ ఫ్రెండ్స్ మాటలు వినేసి ఈ పర్సన్ విషయంలో సఫర్ అవుతున్నారు, ఇంకొంచెం బాధ ఎక్కువనే అవుతుంది అంటే అలాంటి వారందరినీ మీరు ఇగ్నోర్ చేయండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది అస్సలు ఉండకూడదు, ఓకేనా? వారు ఏం చేస్తారు, మీ దగ్గర ఒకలా మాట్లాడితే మీ పర్సన్ దగ్గర ఇంకో విధంగా మాట్లాడతారనమాట. దాంట్లో ఒకటి రెండు మాటలు అనేది యాడ్ చేసి మాట్లాడతారు. ఏది రైట్ ఏది రాంగు, దానివల్లనే మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ లాంటిది ఏర్పడుతుంది అనమాట. కాబట్టి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది అసలు ఉండకూడదు. ఏదైనా సరే మీరిద్దరే కూర్చొని మాట్లాడుకోవాలన్నమాట, Okay? Get more information. Maybe ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్యలో ఎవరో థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉంటారండి. మేబీ వారి వల్లనే మీ పర్సన్కి మీకు మధ్య గొడవ లాంటి ఏదైనా జరిగి మీరిద్దరు దూరం అయిపోయారంటే చూడండి, ఇక్కడ ఇద్దరి మధ్యలో చాలా లవ్ అనేది ఉంది. కానీ ఇక్కడ గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ఎవరో మాటలు వినేసి మీ పర్సన్ని దూరం పెట్టేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అది కూడా యూనివర్స్ మీతో చెప్తున్నారు ఇక్కడ, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. సో మీరు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయండి. మీరు ఏదైనా వేరే వారి మాటలు వినేసి ఈ పర్సన్ని అనుమానించడం కానీ, తన మీద నమ్మకం లేకుండా కానీ, అండ్ ఆ విషయంలో మీరు చాలామంది భయపడుతున్నారంటే కానీ ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Choose a new direction. కొత్తగా మీ లైఫ్ అనేది స్టార్ట్ చేయడానికి మీరు చూడండి, ఓకేనా? ఇక్కడ టూ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, ఇక్కడ మీకెంత లవ్ ఉందో ఈ పర్సన్కి కూడా మీ మీద అంతే ఉందండి. కానీ ఇక్కడ మేబీ మీ పర్సన్ వేరే వారి మాటల్లో విన్నారు అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తుందంటే ఈ పర్సన్ అదే టైంలో ఈ పర్సన్కి వేరే ఎవరో పరిచయం అవ్వడము, ఈ పర్సన్ మీ దగ్గర సుఖం లేదు సంతోషం లేదు అనుకుని ఈ పర్సన్ వారికి కనెక్ట్ అవ్వడము, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. కాబట్టి మీ చేతులతో మీ జీవితాన్ని మీరే స్పాయిల్ చేసుకోకండి, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వరకు ఎలా ఉందో చూసేస్తాం, ఓకేనా? ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారు, మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి ఈరోజు. మేషరాశి వారికి ఎవరితో అయినా చిన్న గొడవ లాంటిది జరగబోతుందన్నమాట. అండ్ వృషభ రాశి వారు స్టక్ అయిపోతున్నారు మీరు. మీకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ ఏదో విషయంగా సఫర్ అవుతున్నారండి మీరు. ఓకే, ఇక్కడ వృషభ రాశి వారు అనమాట సఫర్ అవుతూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ ఎనర్జీ అనేది మీరు వదులుకోవాలి అని అనుకోవడం లేదు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. అండ్ కర్కటక రాశి వారు మీరు ఫినాన్షియల్గా ఇంకా ఇండిపెండెంట్ ఎలా అవ్వాలి, మీరు కోరుకున్న మనీ అనేది మీ లైఫ్లో ఎలా వస్తుంది, అండ్ ఇంకా మీరు మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే దాని మీద మీరు చాలామంది ఫోకస్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ సింహరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి మీరు, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ కూడా ఉంటుంది. అండ్ కన్యా రాశి వారు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, మీ లైఫ్లో ఈరోజు మీరు చాలా బిజీ అయిపోతారు, చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ తులారాశి వారు తులారాశి వారు మీరు చాలామంది బాధపడుతూ ఉన్నారండి ఏదో విషయంగా. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచి అయినా ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు. కాబట్టి బీ కేర్ఫుల్ వృశ్చిక రాశి వారు. ఓకే, అండ్ ధనురాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి మీరు ఈరోజు. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట, చాలా రీగ్రెట్గా. మేబీ ఆ పర్సన్ అనవసరంగా నేనే దూరం చేసుకున్నాను, ఏదైనా విషయంలో మీరు కోప్పడ్డారంటే అనవసరంగా ఆ రోజు అనవసరంగా కోప్పడ్డాను, ఆ విధంగా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు మీకు ఏంటంటే ఈరోజు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందన్నమాట. అండ్ మనీ ఫ్లో చాలా బాగుంటుంది. అండ్ అండ్ మీరు నీడీ పీపుల్స్కి కూడా హెల్ప్ చేస్తూ ఉంటారండి. అండ్ మీనరాశి వారు మీరు రెండు విషయాల మీద జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదనమాట మీనరాశి వారికి. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.